Smart sound.
చెప్పు, కొద్దిగా గట్టి మాట.
ఒక్క కష్ట చర్యలు చెప్పి సాధించి వీళ్ళంతా అప్పుడు నాయకత్వం చేశారు. ఆ నాయకత్వం ఇబ్బంది బలవుతుందని చెప్పేసి మాకు ఇలా పేద వార్డులో జరిగిన సంఘటన గురించి వైసీపీ నాయకులు కోలా గురువులు గారు ఇచ్చిన పేపర్ స్టేట్మెంట్ నిమిత్తం పెట్టి అది మేము ఖండిస్తున్నాం. ఇరవై ఆరో వార్డులో mla గారు వాసుపల్లి గణేష్ కుమార్ గారిని టార్గెట్ పెట్టుకొని ప్రతి ఒక్క వార్డుకు కూడా వార్డు కమిటీ గారు వార్డు అధ్యక్షులకు కూడా టార్గెట్ పెట్టించుకొని ఇటు ఇట్టి పరిస్థితుల్లో రాజకీయ పరంగా వీళ్ళు ముందుకు వస్తున్నారు. ఇదే పరంగా ఏదో ఒకటి వీళ్ళు బురద తల్లి వీళ్ళు ఏదో అపాసపాలు చేద్దామని దృష్టిలోను కోలా గురువులు గారు ఆ ఒక నిర్ణయం తీసుకొని కార్యక్రమం ఇచ్చిన స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి రైతు బజార్ పక్కనే ఆరు వందల గజాలు ఉన్నదని చెప్పారు. అరవై ఎకరాలని ముందు అన్నారు, తర్వాత ఆరు వందల గజాలు అన్నారు. ఆ అరవై ఎకరాల కానీ ఆరు వందల గజాలకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు, ఆయనకు తెలియదు. దాని డాక్యుమెంటేషన్ కూడా రెండు వేల పదిహేను అది కొనడం జరిగింది. అది నూట ఇరవై ఒకటో సర్వే నెంబరు. తర్వాత అక్కడ ఉండేది చుట్టూ కాంపౌండ్ వాల్స్, అక్కడ ఉండే ఫ్లాట్స్ మటుకు ఇరవై తొమ్మిది ఫ్లాట్లు ఉన్నాయి. కనీసం ఐదు వేల ఐదు వందల గజాలు అక్కడ చుట్టూ వాళ్ళు పేస్ ఉంది. ఆ పక్కన ఇది పేరుపీట, ఇది ఇవి మీరు తీసుకుంటే దీనికి డాక్యుమెంటేషన్ కానీ దానికి సంబంధించిన పేపర్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఆ రైతు బజార్ సంబంధించిన ఆ ఖాళీ పేస్కి దాని గురించి పాపం ఆయనకు తెలియదు. అక్కడ ఉండే వార్డు కమిటీ వారు అలా వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం చెప్తే చేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో ఇవ్వడం చాలా తప్పు అని అనుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు పూర్ణాభార
వాళ్ళ నాయకత్వం దొరక్క ఉన్న నాయకత్వం చిత్రాభివృద్ధి చెయ్యాలని మరి మొన్నటి వరకు రైతు బజార్లో అజమాయిషి చేసినటువంటి వార్డు ప్రెసిడెంట్ అల్పన కనకారెడ్డి ఆయన అజమాయిషి పోయిందని, ఈ రైతు బజార్ పోయింది, అది పోయింది, అయిపోయిందని చెప్పేసి వాళ్ళ తప్పుడు దోవ పట్టిస్తుంటే మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కోలా గురువులు గారు అవగాహన లేకుండా ఎవరో చెప్పిన మాటలు వినేసి అసలు ఏమవుతుందో ఓ నెట్లోనో లేకపోతే మున్సిపాలిటీ అధికారులు ఈ స్థలం ఏమవుతుందో కాస్త ఎంక్వైరీ చేసి ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో తెలుసుకొని పత్రికాముఖంగా ఖండిస్తే బాగుంటుందని చెప్పేసి మేమైతే అనుకుంటున్నామండి. అలానే ఫిషింగ్ హార్బర్ గురించి అన్నారు.